కాంగ్రెస్ బీజేపీ నేతలు విధ్వంస రాజకీయాలు మానుకోవాలని, అభివృద్ధిపై దృష్టి సారించాలని బీఆర్ఎస్ కార్పొరేటర్లు అన్నారు. బాలసముద్రంలోని బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో వడ్డేపల్లిలోని ముదిరాజ్ వాడలో రోడ్ వైడనింగ్ కోసం నలభై ఐదు లక్షల నిధులతో చేపట్టిన పనులకు సంబంధించిన శిలాఫలకాన్ని ఏర్పాటు చేయగా గుర్తు తెలియని వారు ధ్వంసం చేశారని, ఇట్టి దుశ్చర్యకు కాంగ్రెస్ పార్టీ వారే పాల్పడారనే అనుమానాన్ని వ్యక్తం చేశారు. శిలాఫలకాన్ని ధ్వంసం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సమావేశంలో కార్పొరేటర్లు ఇండ్ల నాగేశ్వరరావు, చెన్నం మధు, సంకు నర్సింగ్, సోదా కిరణ్, ఇమ్మడి లోహితారాజ్, నాయకులు నయీముద్దీన్, పులి రజనీకాంత్, దువ్వ కనకరాజ్, ఖలీల్, శ్రీకాంతాచారి, కళ్యాణ్, ప్రభు, చిన్న, ఇస్మాయిల్ తదితరులు పాల్గొన్నారు.
వరంగల్ పశ్చిమ నియోజకవర్గం లోపల గౌరవ శాసనసభ్యులు నాయన రాజేందర్ రెడ్డి గారు వారు శిలాఫలకాలు, మాకు అనుమానం ఏంటంటే వారి పార్టీ మీద ఉన్నది. వడ్డేపల్లి లోపల ముదిరాజువాడ లోపల ఇలా రోడ్డు వైడనింగ్లో భాగంగా నలభై ఐదు లక్షల నిధులతోటి అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి శాసనసభ్యులు దాస్యం వినయభాస్కర్ గారు వారు పెట్టడం జరిగింది. దానికి ఆ క్రమం లోపల అక్కడ శిలాఫలకాన్ని తొలగించి కూలగొట్టించి కాంగ్రెస్ పార్టీ యొక్క ఫ్లెక్సీలు పెట్టడం జరిగింది. మీకు అభివృద్ధి చేయాలని చిత్తశుద్ధి ఉంటే, ఈ ప్రజల పట్ల ప్రేమ ఉంటే మీరు ఫండ్స్ తీసుకొచ్చి పెట్టించి చేయించండి. కానీ గతంలో ఆ టెండర్ అయి అగ్రిమెంట్ అయి వేసిన శిలాఫలకాలను కూలగొట్టడం ఏంది? ఇది ఆమె తీసుకొచ్చే మార్పు, ఇది ఆమె పార్టీనిది, ఇది ఆ ఇందిరమ్మ రాజ్యం. ఏం చెప్తున్నారు మీరు ప్రజలకి? ఏం వాగ్దానాలు చేశారు? అభివృద్ధిని మీరు అభివృద్ధి చేయండి, ఇంకా చేయండి, స్వాగతిస్తాం. కానీ గౌరవ అప్పటి శాసనసభ్యులు దాస్యం వినయ్ భాస్కర్ చేసినటువంటి శిలాఫలకాన్ని మీరు ఏ విధంగా కూలగొడతారు? మేము అధికారులకు, గౌరవ కమిషనర్కి మీ ద్వారా మేము ఫిర్యాదు చేస్తున్నాం. వారి మీద నిందితులను గుర్తించి తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా నాయన రాజేందర్ రెడ్డి గారు ఎప్పుడు చూసినా రోజు ఒక ఎక్కడో ఒకడ డైలీ శంకుస్థాపన శంకుస్థాపన అంటుండు. నాకు ఆశ్చర్యం వేస్తుంది, రోజు శంకుస్థాపనలు చేస్తా ఉండు. మరి ఎక్కడి వర్క్ చేస్తాడు? ఫండ్స్ ఎక్కడి? నువ్వు ఎక్కడి నుంచి తీసుకొచ్చినావు? ఎస్డిఎఫ్ పెట్టినావా? కార్పొరేషన్ ఫండ్సా? సిడిఎఫా? అసలు సిడిఎఫ్ లేదు ఎమ్మెల్యేలకు. ఇంకా వారికి ఇచ్చింది ఎస్డిఎఫ్. ఎస్డిఎఫ్లో పది కోట్లు, పది కోట్లలో మూడున్నర కోట్లు స్కూళ్ళకే పోతాయి, హాస్పిటల్కే పోతాయి. ఉన్న ఆరున్నర కోట్లల్లా రోజుకు ఐదు ఆరు శిలాఫలకాలు ఎత్తాను. మరి ఆ ఆ డబ్బు ఎక్కడిది? ఏ బాపత్ బడ్జెట్లో నువ్వు శాంక్షన్ చేయించినావు? ఆ బడ్జెట్ దేని కింద తీసుకొచ్చినావు? కార్పొరేషన్ ఫండా?
రాజ్యసభ ఎంపీలదా, లోక్సభ ఎంపీలదా, లేకపోతే ఎస్ ఎస్డిఎఫ్దా, ఏ ఫండ్ అని మేము డిమాండ్ చేస్తున్నాం. మేము గతం లోపల గౌరవ అప్పటి శాసనసభ్యులు వినయ భాస్కర్ గారు చేసినటువంటి శంకుస్థాపనలు అంటే వర్క్లు అగ్రిమెంట్ అయి టెండర్ రూపంలో దాల్చిన ఎన్నికల ముందు ఆ వర్కులు ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం గౌరవ వినయ భాస్కర్ గారు శాసనసభ్యులు ఉన్నప్పుడు ప్రతిపాదించినటువంటి వర్క్లను తిరిగి మళ్ళీ వాళ్ళ కొబ్బరికాయలు కొడుతున్నారు. అంతే తప్ప మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఈ వంద రోజుల లోపల నాయన రెడ్డి గారు మీరు గిన్ని శంకుస్థాపనలు తీసుకొచ్చింది కదా, దాంట్లో మీరు పెట్టిన డబ్బు ఎంత, మీరు మీ ప్రభుత్వం తీసుకొచ్చిన సొమ్ము ఎంత అని మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు తీసుకొచ్చి వర్క్ చేసి డెవలప్మెంట్ చేయండి, స్వాగతిస్తాం. కానీ శిలాఫలకాలు ఊలగొచ్చడం ఇది అనాగరికం. దీన్ని మేము తీవ్రంగా బీఆర్ఎస్ పార్టీ ఖండిస్తున్నది. ఎందుకోసానికంటే గౌరవ మీరు మా వినయ భాస్కర్ గారు చేసేటువంటి అభివృద్ధిని చూడలేక ఓర్వలేక వారి శిలాఫలకాన్ని తొలగించిండ్రు. ఇది ఎంతవరకు న్యాయమని మేము మిమ్మల్ని మేము ప్రశ్నిస్తున్నాం. గౌరవ కమిషనర్ గారు వీళ్ళ మీద తక్షణమే గుర్తించి చర్యలు తీసుకోవాల్సిందని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇటువంటి సాంప్రదాయం మంచి సాంప్రదాయం కాదు. రాజకీయ పార్టీలో అధికారం ఉంటాం పోతాం. మేము అధికారం ఎక్కంగానే ఎవరైనా గూలగొట్టినామా? ఏ శిలాఫలకాన్ని గూలగొట్టినామా? ఎక్కడైనా చేసినామా? ఈ పద్ధతి మంచిది కాదు, ఇటువంటి సాంప్రదాయం మంచిది కాదు. ఇది కాంగ్రెస్ పార్టీ తక్షణమే విరమింపజేసుకోవాలి, దీనిపైన స్పందించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.